Hi friends, welcome back to our channel H K vlogs Telugu. First time మన ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి ఎండ్ వరకు చూసేయండి. కొత్త ఇంట్లో వచ్చేసి ఫస్ట్ డే vlog అనమాట ఇది. ఇంకా వరలక్ష్మి వ్రతం ఇంకొక టూ డేస్ ఉందనంగా అయితే ఇంటికైతే షిఫ్ట్ అయిపోయామండి. ఇది వచ్చేసి గురువారం అయితే తీసాను వీడియో. డైరెక్ట్గా వాయిస్ ఇద్దామని చెప్పేసి ఇక్కడ వాయి వాయిస్ ఇస్తున్నాను. ఈ లోపు అయితే పిల్లలు అయితే వచ్చారు. ఇక్కడైతే పిల్లలకి పాలు అలాగే మార్నింగే టీ అయితే పెట్టేసుకుంటున్నాము. మా ఇంటికైతే గెస్ట్స్ అయితే వచ్చేసారండి. ఎవరూ కాదు, మా అమ్మ మా అన్నయ్య అయితే వచ్చేసారు. వరలక్ష్మి పూజకి అయితే రమ్మని చెప్పాను, ఇంకా వచ్చారనమాట. ఇంకా కొత్త ఇంట్లోకి అయితే వచ్చాం కదండి, సామాను అవసరం అవుతాయి కదా. మా అమ్మ అయితే నా కోసం చాలా అంటే చాలా కొన్నారు మా అమ్మ మా అన్నయ్య. ఇంకా అవైతే తీసుకొచ్చారు. మా అన్నయ్య రాకముందే నా కోసం అయితే టీవీ ఇంకా వాషింగ్ మిషన్ అయితే బుక్ చేశాడండి. డైరెక్ట్గా ఇంటికైతే వచ్చేసినాయి. ఆల్మోస్ట్ పైకి వెళ్ళక ఒక ట్వంటీ డేస్ బ్యాకే బుక్ చేశాడండి. ఇంకా అవైతే ఇంటికి వచ్చేసినాయి. ఇంక ఇంటికి వచ్చేటప్పుడు అయితే వీళ్ళు ఎయిర్ ఫ్రైయర్ అయితే తీసుకొచ్చారు. అంటే నేను ఎయిర్ ఫ్రైయర్ అంటే నేను పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ అవి ఎక్కువ చేస్తూ ఉంటాను కదా స్నాక్స్, దానికి అది పనికి వస్తుందని ఇంకా అది. ఇంకా తర్వాత వచ్చేసి కొత్తది మిక్సీ ఇంకా రైస్ కుక్కర్ అయితే కొన్నారంట అక్కడ మైసూర్లో. ఇంక వస్తూ అవి అయితే తీసుకొచ్చారు. ఇంకా వాళ్ళు రావటం ఆలస్యం, ఇంకా పిల్లలు ఈ బాక్స్లు ఎప్పుడెప్పుడు తీసేసే చూసేద్దామా అన్నట్టు అయితే కంగారు పడిపోతున్నారు. ఆ రోజైతే వాళ్ళకి స్కూల్ ఉంది, స్కూల్ టైం అవుతుందమ్మా రెడీ అవ్వండి అంటే కూడా వినట్లేదు అనమాట. ఇంకెప్పుడెప్పుడు అవి ఏమేమి తెచ్చేసారో అని చూసేయాలని ఆరాటం. పాపం వచ్చిన వాళ్ళకి టీ కూడా ఇవ్వకుండానే స్టార్ట్ చేసేసారండి. ఇవన్నీ ఓపెన్ చేసేదాకా ఊరుకోలేదు. పాపం నా కోసం నేను ఎక్కడ కష్టపడిపోతాను అని అక్కడి నుంచి అయితే మోసుకుని వచ్చారండి అమ్మ వాళ్ళు. చాలా అంటే చాలా అయితే కొన్నారు. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో వాషింగ్ మిషన్ అవన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మిక్సీ అయితే అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నారు పిల్లలు. ఆరాటం అనమాట వీళ్ళకి, ఫస్ట్ ఏం కలరు ఏంటి చూసేయాలని చెప్పేసి. మిక్సీ వచ్చేసి బజాజ్ కంపెనీ తీసుకున్నారండి. థౌజండ్ వోల్ట్స్ అయితే తీసుకున్నారు. బాగుంది మిక్సీ అయితే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మొత్తానికి కొత్త ఇంట్లోకి నేను కొన్న వస్తువుల కన్నా మా అన్నయ్య నాకు కొనిచ్చినవి ఎక్కువైపోయినాయి అండి. ఎందుకంటే మా హనీ అప్పుడు మా అమ్మ వాళ్ళు కొనిచ్చిన డబ్బాలు అవన్నీ అయితే సామాను అయితే ఎటు స్టీల్ సామాను అన్నీ ఉన్నాయి. ఇంకా ఎలక్ట్రిక్ సామాను వచ్చేసి మిక్సీ ఇవన్నీ తెచ్చాడు. ఇప్పుడు వాషింగ్ మిషను, నెక్స్ట్ టీవీ, ఇంకా ఏమంటారు రైస్ కుక్కర్ ఇవన్నీ అయితే వీళ్ళే కొనిచ్చేశారు. ఇంకా చాలా వరకు సామాను అన్నీ ఆల్మోస్ట్ మా అమ్మ వాళ్ళు కొనిచ్చినాయేనండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అవన్నీ సర్దుకున్నాక ఇంకా ఇక్కడ టిఫిన్స్ అయితే చేశాను. ఆ రోజు వచ్చేసి ఒగ్గని బజ్జీ అయితే చేశానండి. ఫుల్ హడావుడు అనమాట. ఏంటంటే ఇప్పుడు కొత్త ఇల్లు కదండి, నాకు కిందిల్లు బాగా అలవాటు అయిపోయింది. కొత్త ఇంట్లో చేసేటప్పుడు ఏంటంటే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతుంది కొంచెం. అన్నీ సర్దుకున్నాను నీట్గానే, అయినా కొంచెం కష్టంగా అయితే అనిపిస్తుంది. ఇంకా పిల్లలు అయితే రోజు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా రెండు బెడ్రూముల్లోకి మంచాలు అయితే తీసుకున్నామండి. అవి అయితే ఫిట్ చేయడానికి కార్పెంటర్స్ అయితే వచ్చారు. ఇంకా రోజల్లా పనే సరిపోయింది ఏదో ఒకటి. ఇంకా రోజు వీడియో ఏం తీయలేకపోయాను. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట.
ఇంకా పాపం మా అమ్మమ్మ కూడా గురువారం అయితే మధ్యాహ్నానికి అయితే వచ్చేసింది నాకు హెల్ప్ చేయడానికి మెయిన్గా. ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఎప్పుడు కన్నా మా అమ్మమ్మ మా అమ్మ వీళ్ళందరూ ఉండబట్టి నాకు ఈజీగా అయిపోయింది అనమాట పని కొంచెం. ఇక్కడ మా అమ్మమ్మ కింద బయట వచ్చేసి మా అమ్మ సామాను అవి కొంచెం క్లీన్ చేస్తుంది. మా అమ్మమ్మ అయితే ఇవి పూర్ణాలు గారెలు అయితే వండుతుంది. మా అమ్మమ్మకి అత్తయ్య కూడా హెల్ప్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ కా అంతకుముందే నేను ఏమంటారు పులిహార పరమాన్నం అవన్నీ వండి పెట్టేసుకున్నానండి. ఇక్కడ అమ్మమ్మ వచ్చేసి పూర్ణాలు గారెలు ఇవే టైం ఎక్కువ పడుతుంది. ఇంకొక పక్క ఇవి వీళ్ళు ఇక్కడ వేస్తున్నారు. ఇంక నేనైతే పాలవెల్లి అయితే రెడీ చేస్తున్నాను. రెడీ చేసుకుని వరలక్ష్మి వ్రతం అయితే మొదలు పెట్టేసుకున్నానండి. కొత్త ఇంటిలో ఫస్ట్ సంవత్సరం వరలక్ష్మి వ్రతం నాకు ఎప్పుడు మెమొరీగా ఉండిపోవాలి. అందుకే నేను అక్కడక్కడ వీడియోస్ తీసినా కూడా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసుకుంటున్నాను. దీంట్లో అయితే ఎప్పుడు సేవ్గా ఉంటాయి కదా ఇంకా అని చెప్పేసి దేవుడి దగ్గర అయితే ఇలాగైతే అలంకరించుకున్నానండి సింపుల్గా. నాకు శారీ అవన్నీ కడతా ఉంటారు కదా అమ్మవారికి, అవైతే సరిగ్గా రాదండి. మళ్ళీ ఏంటో నాకు కడతాం రాదు ఎందుకులే అని చెప్పేసి ఇంకా నార్మల్గా సింపుల్గా ఇలా కలుషం అయితే పెట్టుకుని ఇలాగా నేను కుట్టించుకునే బ్లౌజ్ పీస్ అయితే ఇలా పెట్టి ఇలాగైతే సింపుల్గా అయితే అలంకరించుకుంటాను అమ్మవారిని ప్రతి సంవత్సరం ఇంతేని. ఇంకా వాయినాలు అయితే రెడీ చేసేసి ముత్తైదువుకి అలాగే అమ్మవారికి రెండు వాయినాలు ఇలాగైతే అమ్మవారి దగ్గర అయితే పెట్టేసుకుంటాను. పెట్టేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. అప్పటికే టెన్ అయిపోయింది. అక్కడికి మా అమ్మ మా అమ్మమ్మ వీళ్ళందరూ ఉండి హెల్ప్ చేసినా కూడా నాకు ఆ టైం అయితే అయిపోయిందండి. నాకనే కాదు ప్రతి ఒక్కరికి అంతే. వరలక్ష్మి వ్రతము కొంచెం నిదానంగా లేటుగానే అవుతుంది, పని ఎక్కువ ఉంటుంది కదా. ఇక్కడైతే ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. ఇలా అయితే పైన పాలవెల్లి అయితే ఇలా కట్టాను. ఇంకా కంగారు అయిపోయిందండి, ఇంకా నీట్గా సెట్ చేయడానికి అయితే రాలేదు. ఇంక ఇలా అయితే పూజ అయితే చేసుకున్నాను ప్రశాంతంగా కూర్చుని. ఈ సంవత్సరం హ్యాపీనెస్ ఏంటంటే మా వారితో కలిసి ఇలా చేసుకున్నానండి. ప్రతి సంవత్సరం మా వారు బిజీ బిజీగా ఉంటారు, ఇంకా పొలానికి అది వెళ్ళిపోతారు. ఇంక నేనైతే పూజ అంతా కంప్లీట్ అయ్యాక కొబ్బరికాయ అయితే మా వారిని కొట్టమన్నాను. అదేంటో నాకు తెలియదు కానీ ఎంత పనన్నా చేస్తాను కానీ కొబ్బరికాయ కొట్టడం అయితే నా వల్ల కాదండి. అక్కడికి చాలా సార్లు ట్రై చేసి ఇంకెంతకి పగలిపోయేసరికి మా వారు నవ్వి నేను కొడతాను లేగు అని చెప్పేసి మా వారు కొట్టారు. కన్నా అయితే గంట పట్టుకుని బ్రాహ్మడిలాగా కూర్చున్నాడండి. ఇంకా నేనైతే దండం పెట్టేసుకుని మా వారు కొబ్బరికాయ కొట్టాక మా వారు కూడా దండం పెట్టుకున్నారు. ఇంకా తర్వాత పిల్లల్ని అది కూడా రమ్మని ఇంకా పెట్టుకొనమన్నాను. హనీ అయితే ఇలా హాఫ్ శారీ అయితే కట్టుకుందండి. మా హనీకి ఎంత ఇష్టమో హాఫ్ శారీస్ ఇవన్నీ కట్టుకోవాలని చెప్పేసి. ఇంకా మొన్న వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మా వాళ్ళ ఫ్రెండ్ది హాఫ్ శారీ ఫంక్షన్ అయితే వెళ్ళాము. అక్కడికే కట్టుకు వెళ్తానమ్మా అని అడిగింది. కాకపోతే ఇంకెందుకులే ఆ రోజు హడావుడి అయిపోయింది. ఇంకా అందుకని వరలక్ష్మి వ్రతం రోజు అయితే హాఫ్ శారీ అయితే ఇలా కట్టుకుందండి. లక్ష్మీదేవిలాగా ఉంది కదా.
నిజంగా ఇంటికి ఆడపిల్లలు ఎంత అందమో, ఆడపిల్ల అందమే, అలాగే మగపిల్లోడు అందమే, ఇద్దరూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి మా హనీ దండం పెట్టుకుంటే అలా కాదు, ఇలా తిరిగి ఇలా పడుకుని దండం పెట్టుకొని ట్రైన్ చేస్తున్నాడు వాళ్ళ అక్కకి కన్నా. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి హో హౌస్ టూర్ అయితే, హోమ్ టూర్ అయితే నీట్గా క్లియర్గా చేసి చూపిస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, హౌస్ టూర్ కావాలేమో అని చెప్పేసి. హౌస్ టూర్ హోమ్ టూర్ ఏదో అంటారు కదా, అది కావాలేమో అని చెప్పేసి. మొత్తానికి దేవుడి పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యిందండి. ఇంకా నేనైతే మా పిన్ని వాళ్ళని అయితే దగ్గరే మా ఊరు నుంచి బళ్ళారే కదా, ఇంకా రమ్మన్నాను అనమాట పూజకి. వదిన వాళ్ళని కూడా రమ్మన్నాను. కాకపోతే వదిన ఏంటంటే వాళ్ళ అమ్మాయికి రెండోసారి అయితే పూజ అయితే చేపిస్తున్నారు ఇద్దరు పిల్లలకి. లాస్ట్ టైం మా వదిన వాళ్ళ ఇంట్లో పూజ వీడియోస్ అవి పెట్టాను కదా. ఇంకా మా చిన్న అత్త ఏమో మా ఆడపడుచు పూజ చేసుకుంటున్నారని ఊరైతే వెళ్ళారు. ఇంకా అందుకనే ఇంకా మా పిన్ని అది వచ్చారు. మా పిన్నికి అయితే వాయనం ఇచ్చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మా పిన్ని మా బాబాయ్ అయితే బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. అలాగే మా అత్తయ్య అలాగే మా అమ్మ మా అమ్మమ్మని కూడా బ్లెస్ చేయమని అయితే అడిగాను. ఇంకా ఫుల్ హడావుడైపోయిందండి, వీడియోస్ అయితే ఎక్కువ తీయలేకపోయాను. ఇవన్నీ కూడా మా అన్నయ్య ఉండబట్టి కొంచెం తీసి హెల్ప్ చేశాడనమాట. ఎంత ఫాస్ట్గా ఎంత ఇదిగా చేయాలనుకున్నా కూడా ఆ టైంకి హడావుడైపోతుంది కదా పూజ ఉన్న రోజుల్లో అయితేని. ఇక్కడైతే మా అమ్మ కూడా బ్లెస్సింగ్ చేసేసింది. ఇక్కడ మా పిల్లలకి ఏంటంటే తల మీద అక్షింతలు ఎక్కువ ఉండాలంట వాళ్ళకి, ఇంకా అందుకే అక్షింతలు పట్టుకెళ్ళి అందరితో బ్లెస్సింగ్స్ అయితే ఇప్పించుకుంటున్నారు. ఇంకా వాళ్ళ ఆయనమ్మనైతే నాకు ఎక్కువ అక్షింతలు అని చెప్పేసి అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు వీళ్ళు, పిల్లలు సరదా కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి మా అమ్మమ్మ అయితే నాకు అక్షింతలు వేద్దురమ్మ అంటే ఇంకా వచ్చిందనమాట. ఇంకా అక్షింతలు అయితే వేస్తుంది. ఊరికనే ఉండరండి ఈ పెద్దవాళ్ళు. ఇంకా నన్ను అయితే శారీ కొనుక్కోమని అయితే డబ్బులు అయితే పెట్టింది ఇక్కడ. వద్దని చెప్పి నేను తీసుకోకపోయినా కూడా ఊరుకోవట్లేదు అనమాట, తీసుకునేదాకా ఊరుకోవట్లేదు. ఇంకా తీసుకున్నాను అనమాట. తీసుకోకపోయినా ఫీల్ అయిపోతారు కదా పెద్దవాళ్ళు, మేము ఇస్తే తీసుకోలేదని చెప్పేసి. నాకు ఇన్ని వద్దన్నా కూడా ఊరుకోలేదండి. త్రీ థౌజండ్ దాకా ఇచ్చిందనమాట శారీ కొనుక్కో మంచిదని చెప్పేసి. ఇక్కడ మా పిన్ని మా బాబాయ్ మా తమ్ముడు వచ్చారన్నాను కదా. ఇంకా మా పిన్ని ఏంటంటే వస్తూ నాకైతే శారీ తీసుకొచ్చింది. ఇంకా నాకు మా వారికి బట్టలు అయితే పెట్టిందనమాట. అంటే మేము గృహప్రవేశం ఫంక్షన్స్ అవన్నీ ఏం చేయలేదు కదండి, ఇంక ఇప్పుడే కదా రావటం ఫస్ట్ టైము. That పూజ అయితే చేసుకున్నాను కదా, ఇలా బట్టలు అయితే పెట్టానండి నాకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కట్టుకున్న చీర ఉంది కదండి, అదైతే అమ్మ నా కోసం మైసూర్ నుంచి అయితే కొనుక్కొచ్చింది. ఇంకా దాని మీదకే బ్లౌజ్ అయితే కుట్టించేసుకున్నాను. ఇంకా అది పూజ రోజు అయితే కట్టుకోవచ్చులే అని చెప్పేసి. అలాగే అత్తయ్య గారు కూడా చీర కొనుక్కోమని అయితే డబ్బులు పెట్టారు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంక మా పిన్ని వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అది తిన్నాక ఇంకా కొంతసేపు పిల్లలు అయితే డ్యాన్స్లు అయితే చేస్తున్నారనమాట స్పీకర్లో పెట్టుకుని. నిజంగా మా హనీని చూస్తే నాకు భలే అనిపిస్తుందండి, ఎందుకంటే ఇంతవరకు డ్యాన్స్ క్లాస్కి వేయలేదు మేము. స్కూల్లో కూడా చాలా తక్కువ ఉంటాయి వీళ్ళకి డ్యాన్స్ క్లాసెస్ అవి, ఎక్కువ స్విమ్మింగ్ అవే ఉంటాయి.
హార్స్ రైడింగ్ అవే ఉంటాయి. వీళ్ళు ఏంటంటే హనీ ఫోన్లో చూసి ఇంతవరకు నేర్చుకుంటుందండి డ్యాన్సు. ఈసారి ఎలాగైనా వెయ్యాలనుకుంటున్నాను. ఎంత బాగా వేస్తుందో అసలు డ్యాన్స్ అదిని. ఇక్కడ నేను ఇంకా ఓన్ మ్యూజిక్ పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ కాపీరైట్ అది వస్తుందని చెప్పేసి ఇంక నార్మల్గా వాయిస్ అయితే ఇచ్చేస్తున్నానండి. మొత్తానికి కొత్త ఇంట్లో అయితే పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఇక నుంచన్నా కంటిన్యూగా వీడియోస్ పెట్టడానికి కొంచెం ట్రై చేస్తాను. ఎందుకంటే ఇన్ని రోజులు ఇంటి పనులు ఇంకా సర్దుకోవటం ఇవన్నీ ఉండబట్టి నాకు అసలు టైమే దొరికేది కాదు. అసలు ఇన్ని రోజులు పనుల్లో నేను పో ఫోన్ ఎక్కడుందో అనేది కూడా తెలిసేది కాదు. ఎవరైనా కాల్స్ చేసినా కూడా తర్వాత మిస్డ్ కాల్ చూసుకుని మళ్ళీ వాళ్ళకి చేసేదాన్ని. అసలు అంత బిజీ అయిపోయాను. మాటలు కాదు కదండి ఇల్లు మారటం అంటేని. అది కాక కొన్ని కొన్ని పనులు పెండింగ్ ఉండిపోయినాయి. మళ్ళీ ఆ టైంలో హడావుడి హడావుడిగా చేయించుకోవటం ఇవన్నీ ఏంటేంటో చిందరవందరగా అయిపోయిందండి. మొత్తానికి ఇప్పటి నుంచి కొంచెం ఫ్రీ అయ్యాను. ఖచ్చితంగా వీడియోస్ అయితే పెడతాను. కొంచెం చూసి మీరు కూడా సపోర్ట్ ఇస్తే నాకు కూడా పెట్టాలని ఇంట్రెస్ట్ అయితే వస్తూ ఉంటుందండి. ఇంకా అందుకనే చూసిన ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ అండి ఒక్క లైక్ ఇవ్వండి. నెక్స్ట్ హోమ్ టూర్ కావాలైతే కామెంట్ అయితే చేయండి. హోమ్ టూర్ కూడా చేసి చూపిస్తాను మా ఇల్లు, కొత్త ఇల్లు. ఇంక ఇంతేనండి వీడియో అనేది. ఇక్కడైతే హనీ మంచిగా డ్యాన్స్లు అవి అయితే వేస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము కూడా కొన్ని పిక్స్ దిగాం కదా, అవి కూడా పెడతాను, చూసేయండి. ఇంతవరకు వీడియో చూసి సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. ఇంతేనండి video. Thank you for watching. Bye.